సలార్, కల్కి సినిమాల సక్సెస్ తర్వాత ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న movie the Raja Saab. Interesting కాన్సెప్ట్తో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి క్రేజీ అప్డేట్స్ ఇచ్చారు హీరోయిన్ మాళవిక మోహనన్. ఈ అప్డేట్తో డార్లింగ్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇంతకీ ఆ అప్డేట్స్ ఏంటి?
కల్కి two eight nine eight A D success జోష్లో ఉండగానే the Raja Saab గ్లింప్స్తో సర్ప్రైజ్ చేశారు డార్లింగ్ ప్రభాస్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లోనే బిజీగా ఉన్న ప్రభాస్ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో మూవీని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. తాజాగా ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న హీరోయిన్ మాళవిక మోహనన్ ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు. ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తయిందన్న మాళవిక ఏప్రిల్లో రిలీజ్కు ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించారు. The Raja Saab సినిమాలో డార్లింగ్ను కొత్త లుక్లో చూడబోతున్నారన్న హింట్ ఇచ్చారు. ఈ సినిమాలో వింటేజ్ ప్రభాస్ కనిపిస్తారని, ఆయన లుక్, మేనరిజమ్స్ ఫ్యాన్స్ను ఫుల్గా ఎంటర్టైన్ చేస్తాయన్నారు మాళవిక. ప్రజెంట్ ఈ సినిమా వర్క్లోనే బిజీగా ఉన్నారు డార్లింగ్ ప్రభాస్. డిసెంబర్ కల్లా ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి ప్రమోషన్ మీద దృష్టి పెట్టేందుకు రెడీ అవుతున్నారు. జనవరి నుండి వరుస అప్డేట్స్తో ఫ్యాన్స్ని ఎంగేజ్ చేసే ప్లాన్లో ఉంది the Raja Saab team.